నడుం నొప్పి. ఈరోజు కొంత వివరంగా మనం ఈ నడుం నొప్పి లేదా వెన్ను నొప్పి గురించి తెలుసుకుందాం. అసలు ఈ వెన్ను నొప్పి, నడుం నొప్పి ఎందుకు వస్తుంది, అది శాశ్వతంగా తగ్గడానికి ఎట్లాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంత వీడియో లెంతీగా ఉన్నా మీరు ప్రశాంతంగా ఉన్న టైంలో చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం గమనించినట్టయితే చాలామంది సఫర్ అయ్యేటువంటి ఇష్యూ వచ్చేసి, మీరు ఇక్కడ ఈ ఏరియాలో నొప్పి రావచ్చు, ఒక పాయింట్లో నొప్పి ఉండొచ్చు, లేదు ఒక పాయింట్లో ఇక్కడైనా ఉండొచ్చు, లేదు ఒక పాయింట్లో ఇక్కడైనా ఉండొచ్చు. కొందరిలో ఎక్కువసేపు కూర్చున్నప్పుడు నమ్నెస్ అనేది కంప్లీట్గా ఈ ఏరియాలో వస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి దీన్ని అంతా కూడా మనం నడుం నొప్పి అంటాము, ఓకేనా. అట్లాగే కొంతమందికి ఏంటంటే ఈ పై ఏరియాలో నొప్పి వస్తూ ఉంటుంది, దీన్ని మనం వెన్ను నొప్పి అంటాం. అంటే ఈ థొరాసిక్ వర్టబ్రా తర్వాత లంబార్ వర్టబ్రా కనెక్టివిటీ ఏరియాలో ఇక్కడ కూడా పెయిన్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. బట్ నైంటీ పర్సెంట్ కేసెస్లలో మనకు ఈ ఏరియానే ఎక్కువగా నొప్పి వచ్చేటువంటి ఏరియా. ఇప్పుడు ఈ నొప్పికి గల కారణాలు ఏంటి? దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా సిట్టింగ్ పోస్చర్లో ఉండడం, అంటే ఏదైనా కూర్చునేటువంటి పనులే ఎక్కువగా చేయడము. అట్లాగే ఈ గతుకుల రోడ్ల మీద, రోడ్లు బాగాలేనప్పుడు స్పీడ్ బ్రేకర్ల దగ్గర మనం టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు కానీ కార్లో వెళ్ళేటప్పుడు కానీ స్పీడ్గా వెళ్ళడం. అట్లాగే మనం ఆటోలలో అట్లా కూర్చున్నప్పుడు ఆ స్పీడ్ బ్రేకర్లు, ఆ గుంతలు ఉన్నటువంటి ప్లేస్లలో రఫ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం, ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే మనకు ఈ లోవర్ బ్యాక్ పెయిన్కు కారణాలు అవుతాయి. దీంతో పాటు రాంగ్ పోస్చర్లో వెయిట్ లిఫ్ట్ చేయడం, అంటే వెయిట్ లిఫ్ట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం కాదు, కానీ కాకపోతే ఏంటంటే మనం పోస్చర్ కరెక్ట్గా చూసుకోకుండా లిఫ్ట్ చేయడం ద్వారా మనకు సడన్గా మనకు ఈ లోవర్ బ్యాక్ పెయిన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే దీంట్లో ఇంకొక కారణం కూడా ఉంది. ఏంటంటే మనం గమనించినట్టయితే అందరూ ఒకసారి చెక్ చేసుకోండి, ఫేషియా ఇష్యూ. ఫేషియా ఏంటంటే మనకు పైన ఉన్నది స్కిన్, స్కిన్ కంటే కొంత లోపలికి వెళ్ళి మీరు ప్రెస్ చేసి పట్టుకుంటే ఏంటంటే మీకు ఈ ఫేషియా అనేది అర్థమవుతుంది అనమాట, ఇది ఎంత ఫ్రీ ఉంది అనేది తెలుస్తుంది. కాబట్టి చాలామందిలో ఏంటంటే ఈ లోవర్ బ్యాక్ ఏరియాలో ఫేషియా టైట్గా ఉంటుంది. అందుకనే ఫిజియోథెరపిస్టులు ఫస్ట్ చెక్ చేసుకునేది ఏంటంటే ఈ ఫేషియాని చూసుకుంటారు. అంటే మజిల్ కండిషన్ ఎట్లా ఉంది, తర్వాత ఈ ఫేషియా కండిషన్ ఎట్లా ఉంది అనేది చూసుకుంటారు. దాన్ని బట్టి ఏ థెరపీ ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది డిసైడ్ చేస్తారనమాట. అందుకనే అసెస్మెంట్ అనేది చాలా ముఖ్యం. డైరెక్ట్గా ట్రీట్మెంట్కి వెళ్ళి ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోదు. కాబట్టి ఏంటంటే ఈ ఏరియాలో ఫేషియా టైట్గా ఉందనుకోండి, ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీకు ఈ లోవర్ బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. ఫ్రంట్ బెండ్ చేసినప్పుడు నొప్పి అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది లోవర్ బ్యాక్ పెయిన్కు సంబంధించినటువంటి విషయం. ఇప్పుడు ఏంటంటే ఎట్లా మరి ఈ నడుం నొప్పి నుంచి బయటపడడం అంటే, సహజంగా ఏం జరుగుతుందంటే ఈ నొప్పి స్టార్ట్ అయినప్పుడు చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతుంది, దాన్ని అంతగా పట్టించుకోరు. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొన్ని నెలలు, తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఏమవుతుందంటే ఈ నొప్పి అనేది అన్బేరబుల్గా తయారవుతుంది. అంటే సడన్గా వచ్చే నొప్పి కాదు. ఆ అన్బేరబుల్గా తయారైనప్పుడు అప్పుడు వీళ్ళు హాస్పిటల్కి వెళ్తారు డాక్టర్ గారి దగ్గరికి. వెళ్ళిన తర్వాత మామూలుగా మజిల్ రిలాక్సేషన్ కోసం ట్యాబ్లెట్స్ అవి వాడడం చేయడం, లేదు ఎక్స్రేలు, తర్వాత ఎంఆర్ఐ వరకు వెళ్తుంది. ఎంఆర్ఐలో ఆటోమేటిక్గా L four L five disc bulge, disc compression problem ఏది ఉందో అది ఐడెంటిఫై అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఇది ఒక ప్రొసీజర్. దీని తర్వాత ఏంటంటే ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్ళమంటారు. వెళ్ళమన్న తర్వాత అక్కడ వెళ్ళడం జరుగుతుంది. బట్ ఇక్కడ పొరపాటు ఏం జరుగుతుందంటే ఎక్సర్సైజెస్ మీద మన వాళ్ళు ఫోకస్ అనేది చేయరు. ఇంకోటి వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ మీదనే ఫోకస్ అనేది ఎక్కువ ఉంటుంది, దీని మీద ఫోకస్ అంతా బెటర్ అనమాట. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్సర్సైజులు చాలా ఇంపార్టెంట్. మీకు ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో, యోగా థెరపిస్టులు అనుకోండి, ఆక్యుపంక్చరిస్టులు అనుకోండి, ఫిజియోథెరపిస్టులు అనుకోండి, వాళ్ళ అనుభవంతో ఎట్లాంటి ఎక్సర్సైజెస్ మీరు ఇంటి దగ్గర చేసుకోమని చెప్తారో రెగ్యులర్గా మీరు ఉదయం సాయంత్రం వాటిని ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఎక్సర్సైజ్ యొక్క ప్రాముఖ్యం ఏంటంటే ఏజ్ను బట్టి, ఇప్పుడు ఫార్టీ ప్లస్ అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అది లంబర్ స్పాండిలైటిస్ అయ్యి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే కంప్లీట్గా ఇదంతా డ్రై అయిపోతూ ఉంటుంది, ఫేషియా ఇష్యూ కూడా ఉంటుంది, అంతా ఇదంతా టైట్నెస్ ఉంటుంది. మీరు చెక్ చేసి చూసుకోవచ్చు. మీరు పడుకున్నప్పుడు ఎవరినైనా ఈ నడుముకు సంబంధించినటువంటి ఈ స్కిన్ను లాగితే మీకు చాలా పెయిన్ వస్తుంది, ఎందుకంటే ఈ ఫేషియా ఫుల్ టైట్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఎక్సర్సైజ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఈ పారాస్పైనల్ మజిల్స్ అన్నీ స్ట్రెంథెన్ అవుతాయి ఎక్సర్సైజ్ చేసుకోవడం ద్వారా. ఈ ఎప్పుడైతే ఇవి స్ట్రెంథెన్ అవుతాయో స్పైనల్ కార్డ్ మీద, లంబార్ మీద దాని యొక్క బరువు అనేది, బాడీ యొక్క బరువు అనేది తగ్గుతుంది. తద్వారా మనకి ఏమవుతుంది అంటే మనకు ఇక్కడ నొప్పిలో రిలాక్సేషన్ అనేది వస్తుంది. ఓన్లీ మెడిసిన్ వాడితే వాడినంత వరకే మీకు రిలీఫ్ ఉంటుంది. ఆ మెడిసిన్ వాడే సమయంలో మీరు ఫిజియోథెరపీ, తర్వాత దానికి సంబంధించిన స్పెషల్ ఎక్సర్సైజెస్ మీద మీరు ఫోకస్ అనేది చేసుకోవడం ద్వారా ఏంటంటే శాశ్వతంగా మనకు ఈ నడుము నొప్పి నుంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. దాని తర్వాత ఎక్కువగా ఏంటంటే ఫ్రంట్ బెండింగ్ అనేది చేయొద్దు, మీ అందరికి తెలిసిందే. అట్లాగే స్లీపింగ్ ఎక్సర్సైజుల మీదనే ఎక్కువ ఫోకస్ చేయండి. అంటే నడుముకు సంబంధించిన ఎక్సర్సైజ్ ఏదున్నా పడుకొని చేసేవే ఉంటాయి. మనకు తెలుసు కదా అని చెప్పి సూర్య నమస్కారాలు, ఓకేనా. మీ సొంత కవిత్వాలతో ఎట్లాంటి ఆసనాలు దయచేసి చేయకండి. మీరు ఆసనాలు చేయాలి అనుకుంటే ఎక్స్పర్ట్స్ యొక్క సలహా మీ మీద మాత్రమే మీరు చేసుకుంటే డ్యామేజ్ కాకుండా మీరు సమస్య నుంచి బయటపడతారు. దాని తర్వాత ఆహార నియమాలు. ఈ నడుం నొప్పి ఉన్నప్పుడు ఎట్లాంటి ఆహారాలు తీసుకోవాలి, దీంట్లో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే విటమిన్ డిఫిషియన్సీ లేకుండా చూసుకోవడము. విటమిన్ డిఫిషియన్సీ ఏంటంటే రెండు ముఖ్యమైన విటమిన్స్, బి ట్వెల్వ్ ఒకటి, తర్వాత డి త్రీ ఒకటి. డి త్రీ మనకు కరెక్ట్గా ఉండడానికి రోజుకు ఒక అరగంట మీరు సూర్యరశ్మిలో ఉండడం, అట్లాగే బి ట్వెల్వ్ బాడీలో తగ్గకుండా ఉండడానికి ప్యూర్ వెజిటేరియన్స్ అయితే గులాబీ రెక్కల యొక్క జ్యూసు, నాటు గులాబీ రెక్కల యొక్క జ్యూసు మీరు ఎంటీ స్టమక్లో తీసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. లేదు అది వీలు కాని వాళ్ళు మీరు ట్యాబ్లెట్స్ యూజ్ చేయొచ్చు డాక్టర్ గారి యొక్క సలహా మేరకు, ఓకేనా. ఇవి రెండు డిఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. ఇవి ఇవి రెండు డిఫిషియన్సీ లేకుండా చూసుకుంటే చాలా మట్టుకు నొప్పి అనేది తగ్గిపోతుంది అన్నమాట. ఓకే, అట్లాగే ఇంకోటి ఏంటంటే కాల్షియం డిఫిషియన్సీ లేకుండా చూసుకోవడం. కాల్షియం డిఫిషియన్సీ లేకుండా చూసుకోవడానికి మీరు ఆకుకూరలు ఎక్కువగా ప్రిఫర్ చేయండి తినడంలో. అంటే మీ భోజనంలో ఏదో ఒక ఆకుకూర ప్రతిరోజు ఉండే విధంగా చూసుకోండి. దీని తర్వాత నేను చెప్పేటువంటి సలహా ఏంటంటే నా అనుభవం ద్వారా మనకు చెక్కగానుగా నువ్వుల నూనె అని దొరుకుతుంది, లేదు ఎద్దుగానుగా నువ్వుల నూనె అనేది దొరుకుతుంది. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటాము. ఇది మీరు వంటలలో వాడండి, తాగడం కోసం కాదు, వంటలలో పోపుల నూనెగా మీరు దీన్ని వాడుతూ ఉంటే నడుం నొప్పిలో మంచి రిలాక్స్ అనేది మీకు ఒక పది పదిహేను రోజుల్లో వెంటనే వచ్చేస్తుంది. ఇది ఖచ్చితంగా పాటించాలి. దాని తర్వాత రెండోది, భోజనంలో సాల్ట్ అనేది తగ్గించండి. కూరలలో సాల్ట్ తక్కువగా వేసుకుంటే ఎక్కువ కూరలు మీరు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి సాల్ట్ తగ్గించే ప్రయత్నం చేయండి. ఇది ఆహార నియమాలండి. దాంతోపాటు థెరపీస్, ఎట్లాంటి థెరపీసు మనకు రి రిలీఫ్ అవ్వడానికి, పర్మనెంట్గా క్యూర్ అవ్వడానికి పనిచేస్తాయి అనేది. ఇది థెరపీ డిసిషన్ అనేది ఏదైతే ఉందో ఇది థెరపిస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ ప్రాబ్లం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ మీరు థెరపిస్ట్ను కన్సల్ట్ చేసిన తర్వాత వారు డిసైడ్ చేస్తారు ఎగ్జాక్ట్లీ మీ ప్రాబ్లంకు ఏ థెరపీ యూజ్ అవుతుంది అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినట్టు ఫేషియా ప్రాబ్లం ఉందనుకోండి, అప్పుడు ఏంటంటే ఫేషియా మయోఫేషియల్ రిలీజ్కు ఎంఎఫ్ఆర్ అంటాం. ఈ దీనికి సంబంధించిన ట్రీట్మెంట్లు అనేవి చే చేయడం అనేది జరుగుతుంది. దాంట్లో కప్పింగ్ తీసుకోవచ్చు, ఐఎస్టిఎం తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏది ఎక్స్పర్ట్స్ అవుతే దాని మీద వాళ్ళు ఫోకస్ చేస్తారు. దాని ద్వారా మనం ఈజీగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. కాబట్టి అసెస్మెంట్ తర్వాతనే థెరపీస్ అనేవి డిసైడ్ అవుతాయి. బట్ ఈరోజు ఏంటంటే మీకు రిలీఫ్ కోసం నేను సుజోక్ థెరపీలో ఉన్నటువంటి ఒక హెల్త్ టిప్ మీకు చెప్తున్నాను, ఇంటి దగ్గర చేసుకునే రెమెడీ అనమాట. దీనికి సంబంధించి మనం చేయాల్సింది ఏమంటే, ఇట్లాంటి ప్రోబ్ ఉంటే మీరు ఏంటంటే ఈ రెండు ఫింగర్స్ మధ్యలో ఉన్నటువంటి ఈ ప్లేస్లో ప్రెస్ చేసుకొని చూసుకోండి. హెవీ పెయిన్ఫుల్ పాయింట్ ఎక్కడుంది అనేది చూసుకోవాలి. ఈ ప్రోబ్ లేకుంటే ఓన్లీ మీ ఫింగర్స్తో ఈ ఏరియాని ప్రెస్ చేసి చూసుకోండి. హెవీ పెయిన్ఫుల్ పాయింట్ ఎక్కడ ఉంది అనేది మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఎక్కడైతే నొప్పి ఉన్నటువంటి ప్లేస్ ఉందో ఆ ఏరియాలో మీరు ఒక స్కెచ్ పెన్ తీసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ ఈ ఏరియాలో మార్క్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏమంటే ఏదైనా ఒక విత్తనాన్ని తీసుకోవాలి. దీన్ని సీడ్ థెరపీ అంటారు. ఓకేనా? ఈ సీడ్ థెరపీ ద్వారా ఒక ప్లాస్టర్ తీసుకుంటాము, ఒక విత్తనాన్ని తీసుకుంటాము ఇట్లా. ఓకేనా? తీసుకొని ఇది ప్లాస్టర్ పెట్టేసుకుంటాము. ఓకేనా? పెట్టేసుకొని దీన్ని మనం ఎక్కడైతే ఇది ప్రెషర్ పాయింట్ అన్నమాట, ఇది బోన్ మీద రాకుండా చూసుకోండి. మీరు రెండు బోన్స్ మధ్యలో ఉన్న ఈ కెనాల్లో ఉంటుంది మనకు. ఇక్కడ మీరు ప్రెస్ చేసుకోవడం ద్వారా మీకు ఏంటంటే లోవర్ బ్యాక్ పెయిన్ రిలీఫ్ అవుతుంది. ఇది అరగంటకు ఒకసారి ప్రెస్ చేసుకోవచ్చు. ఫైవ్ సెకండ్స్ నుంచి టెన్ సెకండ్స్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. అట్లాగే సిక్స్ అవర్స్ తర్వాత దీన్ని రిమూవ్ చేసేయాలి. ఒకరోజు ఈ హ్యాండ్, ఒకరోజు ఈ హ్యాండ్ మీరు పెట్టుకోవడం ద్వారా రిలీఫ్ అనేది అవుతుంది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎట్లాంటి థెరపీస్ ఈ లోవర్ బ్యాక్ పెయిన్ పర్మనెంట్గా తగ్గడానికి ఉపయోగపడతాయంటే, ఫస్ట్ నేను రికమెండ్ చేసేది ఏంటంటే ఓస్టియోపతి. అంటే ఈ ఓస్టియోపతి ఏంటంటే దీంట్లో cranial osteopathy, visceral osteopathy, structural osteopathy ఈ మూడు విభాగాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీకు గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్నా దీంట్లో రిలీఫ్ అవుతుంది, స్ట్రెస్తో ఈ ప్రాబ్లం వచ్చినా మీకు రిలీఫ్ అవుతుంది, స్ట్రక్చర్లో ఇష్యూస్ ఉన్నా, స్పైనల్ కార్డ్లో ఇష్యూస్ ఉన్నా దీంట్లో మీకు సాల్వ్ అవుతుంది. రెండోది ఏంటంటే డోర్న్ థెరపీ. ఈ డోర్న్ థెరపీ జర్మన్ టెక్నిక్. కొంత టైం తీసుకున్నా స్టార్టింగ్లో నొప్పులు కొంత పెరిగి కొంత పెరిగినా మంచి రిజల్ట్స్ మనకు డోర్న్ థెరపీలో ఉన్నాయి. పేషెంట్కి ఉండాల్సింది పేషెన్స్ అన్నమాట. కొంత ఓపికగా ఉంటే డోర్న్ థెరపీలో మంచి రిజల్ట్స్ ఉన్నాయి. అట్లాగే సుజోక్ థెరపీ, తర్వాత ఆక్యుపంక్చర్, ఈ రెండు ట్రీట్మెంట్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. మనకు దగ్గర ఉన్నటువంటి ప్రొఫెషనల్స్ ఎవరుంటే వాళ్ళను మీరు కన్సల్ట్ అయ్యి మీ సమస్యకు సంబంధించి అసెస్మెంట్ తర్వాత థెరపీ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏం చేయాలి అనేది. ఆ థెరపీ చేసుకుంటూ మీరు ఎక్సర్సైజెస్ కూడా ఫాలో అవుతూ, ఆ విధంగానే డైట్, నేను చెప్పినటువంటి డైట్ కూడా ఫాలో అవుతూ ఉంటే మీ సమస్యను బట్టి ఒక నెల నుండి ఆరు నెలల వరకు, ఎందుకంటే సమస్య చాలా క్రానిక్ అనుకోండి, చాలా సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు ఏంటంటే కొంత టైం అనేది తీసుకుంటుంది. బట్ డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న రహస్యం ఏంటంటే మనము డిస్క్ కంటే కూడా ఈ పక్కకున్నటువంటి మజిల్స్ అన్నీ స్ట్రెంగ్తెన్ అవ్వడం కోసమే ఎక్సర్సైజ్ చేస్తాము, ట్రీట్మెంట్స్ కూడా తీసుకుంటాం. కాబట్టి ఆటోమేటిక్గా మనకు డిస్క్ ప్రాబ్లమ్స్ యొక్క ఎఫెక్ట్ మనకు తగ్గుతుంది. దాన్ని లైఫ్ టైం మెయింటైన్ చేసుకోవడం ద్వారా ఇంకా ఆ నొప్పి గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. అంటే ఫ్లెక్సిబిలిటీ వచ్చే విధంగా మనం ట్రై చేసుకోవాలి. కాబట్టి ఇది నడుము నొప్పితో బాధపడుతున్నటువంటి వారికి నేను చెప్పినటువంటి డైట్, దాని తర్వాత ఎక్సర్సైజెస్, తర్వాత థెరపీస్. ఖచ్చితంగా మీరు ఇది ఫాలో అవ్వండి. అట్లాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఈ నడుము నొప్పితో బాధపడుతున్నారో వాళ్ళకు ఈ వీడియోను షేర్ చేయండి. ధన్యవాదాలు.